Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ చాలా చక్కని విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. గొల్లలు వారు తమ యొక్క మందను వారు కాచుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క దూత వారికి ప్రత్యక్షమై పుట్టబోయే శిశువు గురించి యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో అనేకమైన విషయాలు వారికి తెలియచేశారు. ఆయన రక్షకుడిగా ఈ లోకానికి పుట్టి ఉన్నాడని, ఆయనకు ఒక ఆనవాలు ఉంది, శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి తొట్టులో పండుకుని ఉండటం మీరు చూస్తారు, మీరు వెళ్ళాలి అని చెప్పి ఆ దూత వారికి చెప్పిన తర్వాత ఆ దూత వారితో చెప్తూ ఉన్నప్పుడే పరలోకము నుండి దేవదూతలు దిగివచ్చి వాళ్ళందరూ కలిసి చక్కని పాట పాడి దేవుని మహింపరుస్తారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము అని దూతలందరూ కూడా ఆ యొక్క పొలములో దేవుణ్ణి స్తుతించి ఉన్నారు. సరే, అప్పుడు దూతలు స్తుతించిన తర్వాత దూతలందరూ కూడా పరమునకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ మందలు గొర్రెలను కాయుచున్న ఆ గొల్లలు వారందరూ కూడా ఏక మనసుతో ఉండి ఉన్నారు. ఒకరు ఏదైనా చెప్తే అందరూ కూడా వినుబుద్ధిని కలిగి ఉన్నారు. వారిలో ఏకత్వం ఉంది. జాగ్రత్తగా ఆ మాటలన్నీ కూడా విన్న మనస్తత్వం కలిగి ఉంది. వినడానికి ఇష్టతను చూపించిన వారు. అంతేకాకుండా దేవదూత చెప్పిన మాట మీద వారికి విశ్వాసం ఉంది. దేవదూత చెప్పినట్లుగా వారు అక్కడికి వెళ్ళి చూడ్డానికి అందరిలో ఐక్యత, విధేయత కూడా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే సరే, వాళ్ళందరూ కలిసి నడండి వెళదాం చూద్దాం రండని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఆలస్యం చేయకుండా త్వర త్వరగా వారు వెళ్ళి మరియను యోసేపును ఆ యొక్క తొట్టులో పండి ఉన్న శిశువును కూడా వారు చూచి వారికి దేవుని యొక్క దూతల ద్వారా పలకబడిన ప్రతి మాట కూడా అక్కడ వాళ్ళకి వాళ్ళు ఆ మరియకు యోసేపు గారికి వాళ్ళందరికీ కూడా ఆ విషయాలన్నీ కూడా తెలియచేశారు. ఈ గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులన్నిటినీ కూడా విన్నవారందరూ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. వీళ్ళు గొల్లలు, అమాయకులు, వీళ్ళకేం తెలుసు అనుకుంటాం. కానీ వారిలో ఉన్న విశేషం అది ఏంటి అంటే విన్న విషయాలలో ఒక్కటి కూడా వారు మర్చిపోలేదు. విన్న విషయాలన్నిటినీ కూడా అక్కడ ఉన్న వారందరికీ కూడా వివరించినప్పుడు అక్కడ ఆ వీరు చెప్పిన మాటలు విన్న వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. అయితే ఆ మాటలన్నీ కూడా మరియా తన హృదయంలో భద్రం చేసుకుంది, వాటిని తలపోసుకుంటూ ఉంది. అప్పుడు ఈ గొర్రెల కాపర్లందరూ కూడా ఆ యొక్క మరియను, యోసేపును, ఆ యొక్క తొట్టులో పండి ఉన్న ఆ కుమారుడు యేసు ప్రభును వారు చూ వారు దేవుని దూతల ద్వారా ఏ విషయాలైతే విన్నారో, అక్కడకు వెళ్ళి వారు ఏ విషయాలైతే చూచారో వాటన్నిటిని బట్టి దేవుని వారు మహింపరుస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చి ఉన్నారంట. అందరికీ ఆ విషయాలను ప్రచురము చేసి ఉన్నారు. ఈ రోజున దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఆ గొర్రెల కాపరులకున్న విధేయత కానివ్వండి, విశ్వాసమే కానివ్వండి, వినుబుద్ధి కానివ్వండి, కన్నవాటిని విన్నవాటిని ఇతరులకు వివరించడం కానివ్వండి, ప్రచురించడం కానీ మనం ఏమైనా చేయగలుగుతూ ఉన్నామా? వారి గొల్లలు వారికి వేరే పనుంది, వారికి ఉన్న పని అంతా కూడా అక్కడ విడిచిపెట్టి యేసును సేవించడానికి వారు వెళ్ళి ఉన్నారు. ఈ రోజున దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఎంతో కాలంగా ప్రభువును అంగీకరించి ఉన్నాం, ప్రభువును నమ్మి ఉన్నాం, కానీ వారికున్న విశ్వాసం మనం చూడలేకపోతూ ఉన్నాం. వారికున్న వినుటలో వారికున్న ఆసక్తి విన్న విషయాల్లో ఒక్కటి కూడా మరిచిపోకుండా ఎంతో చక్కగా మళ్ళీ వారి ఇతరులకు వివరిస్తూ ఉన్నారు. సో విషయాలన్నీ చూచినప్పుడు అమాయకులే కానీ దేవుని యొక్క దేవుని కొరకు బహు పట్టుదల, రోషము, ఐక్యత, విధేయత, విశ్వాసమును కూడా వారు కనపరిచి ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా అటువంటి విశ్వాసము, ఎదుగుదల మనకు ఉండాలి. మన రక్షకుడైన యేసును వారు చూడ్డానికి వెళ్ళారు. వారు చూచిన వాటిని విషయంలో అందరికీ కూడా దేవదూతల ద్వారా పలకబడిన మాటలు, అక్కడ చూచినప్పుడు ఉన్న విషయాలను అందరికీ కూడా వివరిస్తూ వచ్చి ఉన్నారు, అనేకులకు తెలియచేస్తూ వచ్చున్నారు. సో ఆ విధంగా మనము కూడా అలాంటి గొప్ప విశ్వాసము, విధేయత, వివరించే మనస్సు, జాగ్రత్తగా వినే మనస్సును మనము కూడా కలిగి ఉందాం. అటు విధంగా దేవుని కృప మీకు తోడైయుండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఇదేనా గొల్లలు నాయన వాడు అమాయకంగా ఉంటారని అనుకుంటూ ఉంటాం, కానీ మీ వాక్యము వినుటలో, దానిని వాళ్ళ హృదయాల్లో భద్రం చేసుకోవడంలో, నాయన ఆ మనస్సులో వాటిని పెట్టుకోవడంలో, ఇతరులకు ఆ విషయాలు తెలియచెప్పడంలో వాళ్ళు ఏమాత్రము కూడా అమాయకులు కాదయ్యా.
గొప్ప తెలివైన వారిగా వారు ఉండి ఉన్నారు. నాయన, అదేవిధంగా మీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ఉండుటకు మీ కృపనిచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో థౌజండ్ అవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. సో దయించి మీరు సహకరించాలని నేను ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మిమ్మను మీ కుటుంబములను దేవుడు కాపాడును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.